Hi friends, welcome back to మా ఛానల్. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మంచి మంచి ఫర్నిచర్స్ అతి తక్కువ ధరలకే లభించే ఒక ప్లేస్ మీకు చెప్పబోతున్నాను. ఎక్కడ, ఏంటి, ధరలు ఎంత అనేది మొత్తం చూపిస్తాను. దానికంటే ముందుగా చూసారు కదా ఎంత మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయో. సోఫా కమ్ బెడ్ అంటండి, అది చాలా బాగుంది. అలానే ఆఫీస్ టేబుల్స్, చైర్స్ లేని ఐటమే లేదండి. ఇంకా రకరకాలవి కూడా ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్స్, బీరువాలు అన్నీ అండి. మీకు ఏ వస్తువు కావాలని ఇక్కడ దొరుకుతుంది, అది కూడా అతి తక్కువ ధరలని. ఇది వచ్చేసి విజయవాడ హైవే తెలుసు కదండి. విజయవాడ హైవే వనస్థలిపురంలో హైకోర్టు కాలనీకి పక్కనే ఉందండి. రోడ్డు మీదనే ఉంటుంది. హైకోర్టు కాలనీ నుంచి రోడ్డు మీద ఉన్న షాపు ఫస్ట్ షాపు. చూసారు కదా, ఈ ఆంటీ అంకుల్ వాళ్ళు ఈ షాపుకి నడుపుతున్నారు. కానీ చాలా తక్కువ ధరలకు ఇస్తున్నారండి. ఇంత తక్కువ ధరలకు ఇస్తున్నారు కదా, ఏమన్నా ఐటమ్స్ ఏమన్నా తక్కువగా ఉంటాయి అనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే. ఎందుకు అనుకుంటున్నారా? వీళ్ళు ఇక్కడ రోడ్ సైడ్ పెట్టుకొని అమ్ముతున్నారండి. మీరు మామూలుగా షాప్స్ రెంట్స్, వర్కర్స్, కరెంటు బిల్లులు అవన్నీ వేసుకొని మనకి ఇవే తీసుకెళ్ళి షాపుల్లో పెడితే ఎక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు. వీళ్ళకి అవన్నీ ఉండవు కాబట్టి మనకి అందుబాటు ధరల్లో, అందుబాటు ధరలు కాదండి, మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈజీగా వెళ్ళి కొనుక్కోవచ్చండి. చూసారు కదా, బయట చైర్స్ అన్నీ పెట్టారు. మీకు ఒక్కొక్క ఐటమ్ నేను రేట్తో సహా చూపిస్తాను. ఇవి చూసారు కదా, ఈ చైర్స్ చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం ఆ చైర్స్ అంటే. ఇవి కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ వరకు ఇచ్చేస్తామని చెప్పారు. మీరు ఇంకా వెళ్ళి బార్గెనింగ్ చేస్తే తగ్గించవచ్చు. ఆ చైర్స్ చూడటానికి చాలా బాగుంటాయి, ఇంట్లో వేసుకున్న, బాల్కనీలో వేసుకున్నా కానీ. ఇంకా నెక్స్ట్ చూసారా, సోఫా కమ్ బెడ్ అంటండి. ఇది మనకు కావాల్సినప్పుడు సోఫా లాగా, మనం పడుకోవాలన్నప్పుడు బెడ్ లాగా మార్చుకోవచ్చు అంటండి. ఇది కూడా చాలా తక్కువ ధరకే ఉంది. మీరు ఇంకా వచ్చి బార్గెనింగ్ చేసి ఇంకా కావాలంటే ఈ వీడియో చూపించారంటే ఇంకా మీకు ఒక వెయ్యి రూపాయలు తక్కువే చేస్తారు చెప్పిన దాని మీద. చెప్పిన దానికంటే కూడా వాళ్ళు చాలా తక్కువ చేసే ఇస్తున్నారండి. ఆ రేట్లు చూస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, అంత తక్కువ ధరలుగా ఉన్నాయండి. ఇవిగో చూసారు కదా, ఈ బెడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా మీకు మీకు అందుబాటు ధరలోనే ఉందండి. ఓ ఇరవైలు ముప్పైలు అయితే లేదు, జస్ట్ పదిహేను వేలు లోపే ఇది మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకా మీరు అడిగారంటే వాళ్ళు కొంచెం తగ్గించే ఇస్తారండి. కరెక్ట్గా మీరు తీసుకోవాలి అనుకుంటే వచ్చేసి బార్గెనింగ్ చేసుకుంటే ఇంకా తక్కువగా ధరకే ఇస్తున్నారు. ఇంకా చైర్స్ చూడండి, మనకు కావాల్సిన అన్ని రకాల మోడల్స్ చైర్స్ చాలా గట్టిగా ఉన్నాయండి. ఇవి అసలు విరగడం అనేవి జరగవు, ఎందుకంటే అంత క్వాలిటీగా ఉన్నాయి. నేను పట్టుకొని చూశాను కదా, మందంగా ఉన్నాయి, బరువుగా ఉన్నాయి. ఇంకా చూడండి, సోఫా సెట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క ధర అనమాట. హైయెస్ట్ అంటే మనకి సోఫా కమ్ బెడ్ హైయెస్ట్. ఇవైతే ఇంకా చాలా తక్కువలోనే లభిస్తాయి అంటండి. ఇవి కూడా చూడటానికి చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇవి మామూలుగా వెనక ముందు పెట్టుండేకి మీకు అలా ఉంది. రెండేమో ఇలా సింగిల్వి, ఒకటేమో ఫుల్ అనమాట, పెద్దది. ఫుల్ అంటే మనకి ముగ్గురు కూర్చోవచ్చు, సింగిల్ దాంట్లో ఇద్దరు కూర్చోవచ్చు. ఇలా ఉన్నాయి చూడండి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. కానీ చూడటానికి అయితే అద్దరిపోతున్నాయి అండి. మీరు అనుకోవచ్చు కుషన్ కూడా గట్టిగా ఉంటుందేమో, అలా ఏం లేదండి, బాగానే ఉంది, మెత్తగానే అనిపిస్తుంది. ఇంకా పిల్లోస్ కూడా వస్తున్నాయి దీంతో పాటు. అంతేకాకుండా కొన్నిటి చూసారా, ఇలా మనం వాటర్ బాటిల్స్ కానీ జ్యూసులు కానీ గ్లాసులు కానీ మనం అక్కడ ఇక్కడ పెట్టినప్పుడు ఒలిగిపోయి సోఫా అంతా పడిపోయి ఖరాబ్ అవుతుంటాయి కదా. ఇంకా ఆ బాధ లేకుండా మీరు వాటర్ కానీ జ్యూస్ కానీ ఏదైనా సరే అందులో పెట్టుకునేటట్టు మనకి కప్స్ లాంటివి కూడా రెండు సైడ్లకి ఇచ్చారండి. ఇంక ఇది చూసారా, ఇది షూ ర్యాక్ అంట, చాలా బాగుంది చూడటానికి కూడా ఎంత లుక్గా ఉందో చూసారా. ఇది జస్ట్ తొమ్మిది వందలు చెప్పారండి. తొమ్మిది వందలు అయితే మనకి షూ ర్యాక్ వస్తుంది అంటండి. ఇంకా కావాలంటే ఒక వంద రెండు వందలు తక్కువ చేసే ఇస్తారు. తప్పకుండా మీరు కావాలనుకున్నప్పుడు చెప్పులు స్టాండ్ కొనాలంటే నాలుగు ఐదు వందలు అవుతుందండి. ఇంత చక్కని షూ ర్యాక్ మనకి తొమ్మిది వందలు అంటే అసలు నిజంగా ఆశ్చర్యమే కదా, ఇంత తక్కువ ధరకు వస్తుందా అనిపిస్తుంది కదా. చెప్పుల స్టాండు అలా ప్లాస్టిక్ది మనం పుల్లలది కొంటేనే అవుతుంది నాలుగు వందలు ఐదు వందలు లేనిది అదే రావటం లేదు. అందులో మనం పెట్టిన దుమ్ము కొట్టుకొని పోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఈ షూ ర్యాక్లో పెట్టుకుంటే చక్కగా దుమ్ము పడకుండా ఉంటాయి, మనకు అందుబాటు ధరలోనే ఉంది. నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా ఈ రేట్లు వింటుంటే. ఇంక మళ్ళీ నేను కూర్చుని చైర్ చూశారు కదా, ఆఫీస్ చైరు ఎంత బాగుందో. అన్నిటికీ ఆఫీస్కి పార్లర్కి మీకు ఎక్కడైనా అది యూజ్ అవుతుంది. బాగా ఎలా రౌండ్ తిరుగుతుంది, మెత్తగా ఉంది, మనం రెస్ట్ తీసుకోవడానికి కూడా వెనకకు కూడా బెండ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ చూడండి డ్రెస్సింగ్ టేబుల్స్. వావ్, ఆడవాళ్ళకి డ్రెస్సింగ్ టేబుల్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇందులో మనం అన్నీ పెట్టుకోవచ్చు చక్కగా. ఎంత మోడల్స్ ఉన్నాయి అంటే నిజంగా. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే నేనే ఆశ్చర్యపోయానండి. జస్ట్ ఇది చూసారు కదా, ఇది రెండు వేలకి అయితే వచ్చేస్తుందంట. అసలు రెండు వేలకి డ్రెస్సింగ్ టేబుల్ అంటే మీరు నమ్ముతారా? అదే మనం కబోర్డ్స్ చేయించాలన్నా లేదంటే వుడ్తో చేయించాలన్నా మధ్యతరగతి వాళ్ళకి అది అయ్యే పని కాదు. అలాంటి వాళ్ళు సింపుల్గా ఇలాంటివి తీసుకొచ్చుకొని పెట్టుకుంటే మనకి ఇంట్లో చూడటానికి అందంగా ఉంటుంది, మనకి కోరిక తీరుతుంది కదా. చూడండి ఈ డ్రెస్సింగ్ టేబుల్ రెండు వేలు అంటండి, చాలా బాగుంది. ఇందులో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. వీటికి అన్నిటికీ కవర్ చుట్టేసి ఉన్నారు, ఎందుకంటే డస్ట్ పడకుండా, రోడ్డు సైడ్ కదండి, డస్ట్ పడకుండా దుమ్ము పడకుండా ఇలా కవర్ చుట్టేసి పెట్టారు. మనకు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు తీసి అంతా చెక్ చేసి క్లీన్ చేసి ఇస్తారు. ఇందులో బిగ్ సైజ్ ఉన్నాయి, స్మాల్ సైజ్ ఉన్నాయండి. ఆంటీ అన్ని వివరంగా చెప్పింది. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయండి. పెద్దదానికి చిన్నదానికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలే డిఫరెన్స్ ఉంది. కానీ ఇది చిన్నది కూడా ముద్దుగా ఉందండి, పెద్దది కూడా దేనికి అదే చెప్పాలి. దాంతోపాటు చిన్న టేబుల్ కూడా వస్తుంది మనం కూర్చోడానికి, చైరు. ఇంక ఇవన్నీ చూసారా, ఇవి డబుల్ కాట్ మంచాలంట. ఇవి కూడా చాలా తక్కువ ధరలో ఉండి ఇందులో సైజుల వారీగా ఉన్నాయండి. మనకు కావాలనుకున్నప్పుడు అలా వచ్చి మనకి ఇంటి దగ్గర మనం ఏది సెలెక్షన్ చేసుకుంటే అది ఇంటికి వచ్చేసి ఫిట్ చేసి ఇచ్చి వెళ్తారు. వాళ్ళ దగ్గర వెహికల్ కూడా ఉందండి. మనకి ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఎక్కడో ఎత్తుక్కోవాల్సిన అవసరం లేకుండా అది కూడా అక్కడే అందుబాటులో ఉంది. మీరు ఎక్కడ కావాలన్నా కానీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. చూడండి ఈ సోఫా కూడా ఎంత బాగుందో. కప్స్ చూసారా, మనం ఏవైనా తినేవి కానీ తాగేవి కానీ వాటిలో పెట్టుకోవడానికి చక్కగా ఇచ్చారు.
ఇంకా చూడండి, ఇగో ఆఫీస్ చైర్స్, ఇవి కూడా చాలా తక్కువ ధరగా ఉన్నాయండి. ఎవరైనా ఆఫీస్ పెట్టాలనుకునే వాళ్ళకి ఇక్కడికి వచ్చి మీరు పర్చేస్ చేస్తే మీకు చాలా తక్కువ ధర పడుతుందండి. మీకు చాలా డబ్బులు సేవ్ అవుతాయి. ఎందుకంటే ఆఫీసులు స్టార్ట్ చేసే స్టార్టింగ్లో చాలా డబ్బులు మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి చోటుకు వచ్చి మీకు కావాల్సిన అన్ని పర్చేస్ చేసుకొని వెళ్ళారంటే మీకు చాలా తక్కువ ధర పడుతుంది. డబ్బులు ఆదా చేసుకున్నటువంటి. చూడటానికి కూడా చాలా లుక్గా ఉన్నాయండి ఇవి. ఇగో చూసారు కదా ఎంత బాగున్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ఉండి నాకైతే అన్నీ చాలా బాగా నచ్చినాయి అండి. అవి ఆఫీస్ టేబుల్స్ ఎంత బాగున్నాయో, కలర్స్ కూడా. ఇంక ఇక్కడ చూడండి బీరువాలు ఉన్నాయి. ఈ బీరువాలు కూడా చాలా బాగున్నాయి. సింగిల్ బీరువాలు ఉన్నాయి, డబల్ బీరువాలు ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా రకరకాల కలర్స్ ఉన్నాయి. ఇగో చూడండి, ఒకటి ఓపెన్ చేపించి చూపిస్తాను. లోపల ఎంత స్పేస్ ఉందో, చాలా చీరలు పడతాయండి. ఇగో చూసారా, రెండు సైడ్లు మనకు కావాల్సినన్ని పెట్టుకోవచ్చు. లాకర్లు కూడా రెండు ఇచ్చారు. అలానే సీక్రెట్ లాకర్ కూడా ఉందంటే ఈ బీరువాకి. కలర్ కూడా చాలా డీసెంట్గా ఉందండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి బీరువాల్లో కూడా. ఇంకా చాలా స్టాక్ వస్తుందంటే టూ త్రీ డేస్లో మీకు కావాల్సినవన్నీ చూసుకోవచ్చండి చక్కగా. మీరు ఎక్కడున్నా సరే మీరు జస్ట్ వచ్చి ఇలా చూసుకొని కొనుక్కున్నారంటే చాలు, వాళ్ళే డెలివరీ పంపిస్తారండి. ఇగో ఇవన్నీ ఆఫీస్ టేబుల్స్ చూడండి ఎంత అందంగా ఉండయో అసలు. మనం వుడ్ తోటి మనం దగ్గరుండి చేయించినట్టే ఉన్నాయి కదా. ఇందులో బ్రౌన్ కలర్ ఉన్నాయి, రోజ్ వుడ్ కలర్ ఉంది, చాలా బాగున్నాయి. ఇగో ఇవి ర్యాక్స్ ఉంటాయి కదండి తీసుకోవడానికి, అవి కూడా ఉన్నాయి. ఈ లాకర్స్ వచ్చి ఇవన్నీ మనకి ఆఫీస్ టేబుల్స్ అన్నమాట. ఇవన్నీ మనకి మంచాలు, డబుల్ కాట్ మంచాలు, సింగిల్ మంచాలు, పెద్దవి చిన్నవి సైజుల వారీగా ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ ధరలోనే అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయంటండి. ఎవరైనా వచ్చి చక్కగా కొనుక్కోవచ్చు. పెద్ద పెద్ద షాపులకు వెళ్ళి మేము కొనుక్కోలేము అని బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చారంటే మీకు మంచి క్వాలిటీ కలిగిన మంచి ఫర్నిచర్ అతి తక్కువ ధరకే ఇక్కడ లభిస్తుందండి. ఇంకో చూసారు కదా, ఇంకా ఉన్నాయి చూపిస్తా పదండి. అటు సైడ్ కూడా సోఫాలు కానీ మంచాలు కానీ ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా. బీరువాల్లో చూడండి మంచి మంచి కలర్స్, మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ చూడబోయే ఐటమ్ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఫోల్డబుల్ మంచం అంట అండి. మడత పెట్టే మంచం, మడత మంచం కాదు ఇది. మామూలుగా ఎంత బాగుందంటే నేను కూర్చొని పడుకొని కూడా చూసా, ఎందుకు ఇది ఏమన్నా గట్టిగా ఉంటుందా అసలు ఉండదా ఊడిపోతుందా అని. కానీ చాలా గట్టిగా ఉందండి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది.
చూడండి, ఇలా మనం ఫోల్డ్ పెట్టుకోవచ్చు. కావాల్సినప్పుడు మనం వాల్చుకొని చక్కగా పడుకోవచ్చు. పైన కూడా ఇంత మందాన మనకి స్పాంజ్ లాగా వచ్చిందండి. ఇంక దీని మీద పరుపు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక బెడ్షీట్ వేసుకొని డైరెక్ట్ మనం పడుకోవచ్చండి. చాలా బాగుంది. ఇదైతే ఎక్కడైనా వేసుకోవచ్చు. మనం బాల్కనీలో కానీ సమ్మర్లో మేడ మీద కానీ ఎక్కడైనా వేసుకొని పడుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న ప్లేస్ తక్కువగా ఉంది అనుకునే ఇళ్ళల్లో కూడా ఇది మనం పడుకునేటప్పుడు వేసుకోవచ్చు. తర్వాత ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ఇది కూడా జస్ట్ ఒక రెండు వేలు అయితే మీకు వచ్చేస్తుందంటండి. చాలా బాగుంది కదా. ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే చాలామంది కొనుక్కొని కూడా వెళ్తున్నారండి ఆ మడత పెట్టే మంచాన్ని. ఎందుకంటే ప్లేస్ తక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువగా దాన్నే ఇష్టపడతారు. ఇంకా తర్వాత ఇవి చూసారు కదా, ఇవి ర్యాక్స్. మనం ఇంట్లో ఏమన్నా పెట్టుకోవాలన్నా, లేదంటే షాపులు పెట్టాలన్నా, లేదంటే బట్టలు తీసుకొచ్చుకొని మనం సేల్ చేసుకోవాలన్నా ర్యాకుల్లో సర్దుకుంటాం కదండి. ఆ కడ్డీలు పక్కన సైడు పెట్టేవి అన్నీ ఉన్నాయి. వాళ్ళు అవన్నీ ఇచ్చి సెట్ చేస్తారంట మనకు కావాలంటే. అవి కూడా మీకు చాలా తక్కువ ధరలో పడుతుందంట అండి. నిజంగా షాప్ పెట్టాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి అద్భుతమైన అవకాశం అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకెళ్తే మీకు చాలా తక్కువ ధరలోనే మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఇగో చూసారు కదా, దివాన్ కార్డ్స్ ఉన్నాయి. అవి కూడా చాలా బాగా ఉన్నాయి. అందులో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇంక ఇవి చూసారా టీపాయిలు, వావ్ ఎంత బాగున్నాయో చూడండి అండి. ఎవరైనా నమ్ముతారా ఇక్కడ ఎంత మంచి ఐటమ్స్ ఉన్నాయంటే. లోపల కలర్ఫుల్ రాళ్ళు వచ్చున్నాయి. చూడటానికి ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ ప్లెయిన్ది కూడా చాలా బాగుంది. దేనికదే ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా పైన కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. అన్నీ దగ్గర దగ్గర పెట్టుండేసరికి నేను చూపించలేకపోతున్నాను. ఇంకా చూడండి, ఇలాంటి బెడ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. పక్కన ఉన్నవేమో స్టడీ టేబుల్స్ అంట. ఇంక ఇవి చూడండి పిల్లోస్. మీకు లేని ఐటెం అంటూ ఉండదండి ఇక్కడ. ఏది కావాలన్నా కూడా మీకు చక్కగా దొరుకుతుంది. ఈ స్టడీ టేబుల్ కూడా జస్ట్ తొమ్మిది వందలు అయితే మీకు స్టడీ టేబుల్ వస్తుందంటండి. తొమ్మిది వందలకి స్టడీ టేబుల్ అంటే నిజంగా ఆశ్చర్యకరమైన విషయమే కదా. పిల్లలు చదువుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది స్టాండర్డ్గా కూడా ఉందండి. మీకు బయట దొరికే ప్లాస్టిక్ లాగా లేదు. వుడ్డుతో పైన మొత్తం వుడ్డుతో చేసిన చెక్క, కింద స్టాండ్లు కూడా చాలా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇది కూడా పిల్లలకి చక్కగా మనం కొనుక్కొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే బయట కావాలంటే బయట ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా టేబుల్ వేసుకొని కూర్చొని చదువుకుంటారు. అది కూడా చాలా తక్కువ ధరలోనే ఉంది. ఇంక చూడండి, ఇవన్నీ పరుపులు, పిల్లోస్, ఇంకా అన్ని రకాలు ఉన్నాయి. సోఫాల్లో అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదండి, అన్ని రకాలు ఉన్నాయి. అన్నిటికంటే కూడా నాకు ఫస్ట్ చూసిన సోఫా కమ్ బెడ్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనకు కావాల్సినప్పుడు సోఫా లాగా, మనం పడుకోవాలనుకున్నప్పుడు బెడ్ లాగా మార్చుకోవచ్చు కదా. చక్కగా హాల్లోనే ఎక్కడికో వెళ్ళకుండా హాయిగా టీవీ చూస్తా కూడా చేసుకోవచ్చు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. తప్పకుండా ఈ షాప్కి వచ్చి కొనుగోలు చేయండి. అందరూ ఎప్పుడు పెద్ద షాపులకి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలాంటి షాపులకు వచ్చి మీ డబ్బుని ఆదా చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ని కొనుక్కొని వెళ్ళొచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.